వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ 5న ఘనంగా ప్రారంభం కాబోతోంది.
నీకు పుష్ప 1 నుంచి పుష్ప 2కి 3 ఇయర్స్ అయింది. పుష్ప 1లో నీకు ఫుల్ హైప్ వచ్చింది, మంచి కలెక్షన్స్ వచ్చింది. పుష్ప 2కి నీకు ఎంత కలెక్షన్ వస్తుంది అనుకుంటున్నావు? అండ్ నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు మూవీ ఉండబోతుంది?
సినిమా అయితే సూపర్ హిట్. హిట్ అవ్వకుండా అయితే ఉండదు సినిమా. కలెక్షన్ అనేది హై రేంజ్లో ఉంది. కలెక్షన్ అయితే మన మొత్తం జిల్లా మొత్తం, విశాఖపట్నం మొత్తం హై రేంజ్లో ఉంది కలెక్షన్. ఇప్పుడైతే మన థియేటర్, ఈ థియేటర్ గురించి అయితే చెప్తామంటే ఈ థియేటర్ కూడా హై కలెక్షన్ ఉంది. జనాలు కూడా భారీగా వస్తుంటారు. ఈరోజు 9:30కి 9 o'clock show ఉంది. ఆ రెండు హౌస్ఫుల్ అయిపోయాయి.
అండ్ సుకుమార్ మళ్ళీ ఇలాగే తీస్తాడని, I mean Pushpa 1 లాగే పుష్ప 2 కూడా ఆ రేంజ్లో ఉంటుందని నువ్వు అనుకుంటున్నావు?
రేంజ్ అయితే సూపర్.
ఓకే.
ఓకే.
అండ్ ఇప్పుడు నీకు ఈ సినిమాలో పర్టికులర్గా పుష్ప 2 చూడడానికి మెయిన్ కారణం ఏంటి?
పుష్ప 1 అల్లు అర్జున్ ఫ్యాన్గా చెప్తాను కాబట్టి నేనైతే అల్లు అర్జున్ ఫ్యాన్గా చెప్తాను అన్న. పుష్ప 1 మీద పుష్ప 2 కూడా ఇంకా హిట్ అవుతుందని నా కొరకు.
పుష్ప 3 ఉంటుంది అంటున్నారు, మరి అది ఏమంటారు?
పుష్ప 2 3, పుష్ప 2 అయిన తర్వాత పుష్ప 3 అనేది ఎలాగుంటుంది అనేది ఇంకా చెప్పలేమన్న. ఆ టైంకి అనేది ఎలాగుంటుంది అనేది అప్పుడు చూస్తున్నాం.
అంటే 6 మంత్స్ నుంచి ఉంది బ్రో. థియేటర్ ఎక్స్పీరియన్స్ చాలా సూపర్గా ఉంటుంది. సౌండ్ సిస్టమ్ బాగుంటుంది, స్క్రీన్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది, సీట్ కెపాసిటీ బాగుంటుంది. ఇది నా ఎక్స్పీరియన్స్ అంటే ఇంకా చెప్పుకోలేము, హైలో ఉంటుంది.
అండ్ ఈరోజు ఎన్ని షోస్ ఉన్నాయి? 2 షోస్.
రెండు షోస్ ఉన్నాయి బ్రో.
టైమింగ్స్ ఏంటండి?
టైమింగ్స్ 9, 9:30.
ఇంకా ఇంకో షో లేదా?
1 o'clock ఉన్నాయి. ప్రీమియర్ షో అదే నైట్.
ప్రీమియర్ షో. అండ్ ఇది ముందు రోజే మీకు యాక్చువల్లీ యూఎస్ కన్నా ముందు ఇక్కడ రిలీజ్ అవుతుంది ఈ సినిమా. ఇది ఎప్పుడు అవ్వలేదు.
అవును,
సో ఇది మీకు కష్టంగా అనిపిస్తుందా? పని ఎక్కువ ఉంటుందా? లైక్ ఎక్కువ మంది జనాలు వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఎక్కువ మంది జనం అంటే బాగా క్రౌడ్ ఎక్కువ ఉంది బ్రో ఈ సినిమాకి. అంటే ఆల్రెడీ పుష్ప 1 సూపర్ హిట్ అయ్యింది, దీని ఇంకా హై ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉన్నాయి. జనాలు బాగా రిసీవ్ చేసుకోవడానికి బాగా ఉంది, బాగుంది.
సో అందుకు ప్రైజెస్ ఎక్కువ పెంచినా జనాలు వస్తున్నారు అంటారు.
ప్రైజెస్ గురించి ఏముంది కానీ ఆడియన్స్ ముందు కనెక్ట్ అయ్యారు, దీనికి ఇంకా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉన్నాయి ఆడియన్స్కి.